A I దెబ్బకు భవిష్యత్తులో వైట్ కాలర్ జాబ్స్ భారీగా తగ్గిపోతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఏవైతే లోయర్ క్లాస్ జాబ్స్ అనుకుంటామో వాటికే ఫ్యూచర్ ఉంటుందని అంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దెబ్బకు భవిష్యత్తులో వైట్ కాలర్ జాబ్స్ మాయమైపోవడమే కాకుండా ఎంత చదువుకున్నా ఉద్యోగాలు దొరకని పరిస్థితి అని అంటున్నారు. ఎలక్ట్రీషియన్, కార్పెంటర్, ప్లంబర్, మేస్త్రి లాంటి వృత్తులు ప్రస్తుతం ఏవైతే లోయర్ క్లాస్ అనుకుంటున్నామో వాటికి భారీ డిమాండ్ ఉంటుందని అంటున్నారు. బాగా చదువుకున్నాం కదా అని వీటిని యువత లోయర్ క్లాస్ ఉద్యోగాలుగా చూస్తోందని, కానీ ఇవే హై డిమాండ్ దృష్ట్యా వీటికి ఫ్యూచర్ ఉంటుందని అంటున్నారు. బీటెక్లు చదివి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ప్రస్తుతం కొన్ని ప్రైవేట్ కంపెనీలు పదిహేను వేల రూపాయల కన్నా కూడా ఎక్కువ ఇవ్వడం లేదని, ఏవైతే లోయర్ క్లాస్ జాబ్స్ అనుకుంటున్నామో వారికి ఇంటికి వచ్చి పనిచేస్తే రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు తీసుకుంటున్నారని, అలాగే ఓ ప్లంబర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఇంటికి వచ్చి చెక్ చేస్తే మినిమం ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నాడని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నారు. దీన్ని బట్టి యువత ఉద్యోగాల కోసం ఎగబాకకుండా ఈ వృత్తుల పట్ల సరి అయిన నిర్ణయం తీసుకొని వాటిని తమకు అనుకూలంగా మార్చుకోవాలని, ఆదాయం పెంచుకోవాలని నెటిజన్లు కోరుతున్నారు.